నీ నా జీవితాల్లో భవిష్యత్తులో ఏం జరుగుద్దో దేవునికి తెలుసు. ఆయనకు ఒక్కడికే అవకాశం ఉంది. దేవుడు కాబట్టి, సర్వశక్తిమంతుడు కాబట్టి, సర్వ సృష్టికర్త కాబట్టి ఆయనకు తెలుసు. కాబట్టి నీ భవిష్యత్తులో ముందు ఏమి జరిగిద్దో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ప్రతి పరిస్థితిని చక్కపరచగలడు. నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో వెళుతూ, నా తండ్రి, నేను ఆయనకు కుమారుణ్ణి అని చెప్పి ఆ విధంగా ఆయన మార్గంలో వెళుతున్నప్పుడు భవిష్యత్తు తెలిసినటువంటి దేవుడు, నీకు భవిష్యత్తులో ఏమి జరిగిద్దో తెలిసినటువంటి దేవుడు నీ కొరకు సమస్తమును సమకూర్చి, నీకు ఏది అవసరమో సమకూర్చి, ఏది కావాలో అది ఇస్తూ నడిపించగలడు. కాబట్టే భవిష్యత్తు తెలిసినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, స్తుతించాలి, ఆయన్ని కీర్తించాలి, ఆయన మహిమపరచాలి, కొనియాడాలి, ఆయన్ని ప్రేమించాలి, ఆయన మార్గంలో నడవాలి. అప్పుడు ఆయనకెంత సంతోషమో, ఎంత ఆనందమో. మెట్టుకు మా జీవితాల్లో కూడా ఎన్నో అలా జరిగిస్తూ ఉన్నాడు. భవిష్యత్తు తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిచర్యలు ఒక్కసారి కానీ జ్ఞాపకం చేసుకుంటే, గుర్తు చేసుకుంటే, ఆలోచన చేస్తే, ప్రభునంతులారు మరి వంద మంది ప్రతిరోజు భోంచేయాలి. ప్రతిరోజు వంద మంది భోంచేయాలంటే వారికి టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, కూరగాయలు, సరుకులు, బియ్యం, టిఫిన్కి సంబంధించినవి, ఇవన్నీ కానీ ఒక్కసారి ఆలోచన చేస్తే భవిష్యత్తు మాకు తెలియదు. మా దగ్గర ఉన్నటువంటి క్యాలెండర్ డైరీలో ఒక్కరు కూడా ఆ భోజనం పెట్టడానికి వచ్చిన పేర్లు రాసి ఉండవు, అన్నీ నిల్లు ఖాళీగా ఉంటాయి. కానీ రోజు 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 దేవుని మీద ఆధారపడుతూ దేవుని మీద విశ్వాసం ఉంచి వెళ్తూ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు డైరీని దేవుడు ఫుల్ చేస్తూ, కావలసిన ప్రతి అవసరత తీరుస్తూ, సిద్ధపరుస్తూ, రేపటికి కావలసినది రేపే దేవుడు సిద్ధం చేస్తూ, అదృశ్యం అవి మనకు కనపడవు, నరమాత్రులం కాబట్టి అదృశ్యమైనవి అవి అవి మనకు కనపడవు. అదృశ్యమైనటువంటి ఆశీర్వాదాలు ఆయన ఏర్పాటు చేసి మన కోసం సిద్ధం చేసి అప్పటికప్పుడు అవసరాలన్నిటినీ తీరుస్తూ నడిపిస్తున్నటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇవి అనుభవంతో చెప్తున్నటువంటి మాటలు. అనుభవిస్తూ అనుభవపూర్వకంగా ఆయన చేసే మేలులు, ఆయన చేసే ఉపకారాలు, వీటన్నిటిని అనుభవిస్తూ వాటిని మీ ముందుకు తీసుకొని వస్తున్నామండి. దేవుని యొక్క గొప్పతనాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. గొప్ప దేవుడండి, గొప్ప వాత్సల్యం, ప్రేమ కలిగినటువంటి దేవుడు ఆయన.
నువ్వు ఆయన్ని ఆనందపరిస్తే, విశ్వాసముతో ఆయన మీద విశ్వాసముతో ఆయన ఆయన మీద ఆధారపడి వెళ్తే భవిష్యత్తును ప్రతి పరిస్థితి నుంచి చక్కదిద్ది, ప్రతి పరిస్థితి నుంచి మనల్ని విడిపించి, ప్రతి పరిస్థితి నుంచి మనల్ని ఆశీర్వాదకరంగా మార్చి నడిపించగలిగినటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, కాబట్టి దేవుడు భవిష్యత్తులో మన జీవితాల్లో ఎన్నో పరిస్థితుల నుంచి మనల్ని విడిపించి నడిపిస్తాడండి. చక్కపరుస్తాడు, ఆయన సిద్ధం చేసి ఉంచుతాడు, పరిస్థితులను సిద్ధం చేసి ఉంచుతాడు. పాపం హాగరండి బిడ్డను తీసుకుని వెళ్ళిపోతూ ఉందండి, అరణ్యంలో పడిపోయింది, ఒంటరిగా ఉంది. అరణ్యంలో నీరు ఉంటుందండి? చుక్క నీరు దొరకదు కదా. బాగా దాహం వేస్తుంది. సరే, తను దాహమేమో, తన బిడ్డకు భయంకరంగా దాహం వేస్తుంది. చుట్టూ చూస్తే ఎక్కడ నీటి చుక్క కూడా కనపడతల్లా. అరణ్యంలో నీరు ఏడ ఉంటుందండి? అరణ్యంలో నీరు ఉండదు కదా. అయితే దేవుడు ఆగరు మొర్ర విని, ఆగరు ప్రార్థన విని, ఆ ఆగరు ఆ పరిస్థితికి వస్తుందని ముందే ఎరిగినటువంటి వాడై అక్కడ నీటిని ఏర్పాటు చేసి పెట్టాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడండి. చూడండి ఒక్కసారి మనం ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో పద్నాలుగవ పద్నాలుగో వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ ఆ వృత్తాంతం రాయబడి ఉంటుందండి. ఎంత బాగుంటుంది చూడండి. ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయం పద్నాలుగు పదిహేను ఆ పద్నాలుగు నుంచి, కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి ఆహారము నీళ్ళ తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా ఆగరును అప్ప అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బయర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. సరే, షారాకి ఆగరికి వచ్చినటువంటి ఆ గొడవను బట్టి అక్కడ ఆమెను బయటకు పంపించాల్సి వచ్చింది. సరే, ఇప్పుడు మన అంశము అది కాదు. భవిష్యత్తులో దేవుడు మన కొరకు సిద్ధం చేసే విషయాలు మీకు తెలియచేస్తున్నాను కాబట్టి. సరే, బయటకు వచ్చింది హాగరు, నీళ్ళ తిత్తిచ్చాడు. అయితే పదిహేనో వచనంలో నీళ్ళు అయిపోయినాయి. నీళ్ళు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాడిని పడవేసి, ఈ పిల్లవాడిని చావు నేను చూడలేనని అనుకొని వింటి ఏత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చున్నాను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవునికి మొర్ర పెట్టిందంట. ఆ చిన్నవాడు, ఆ చిన్నవాడి మొర్ర కూడా దేవుడు విన్నాడంట. ఆమె ఏడుస్తుంటే ఆ ఏడుపు దేవుడు విన్నాడు. చూడండి, ఇక అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేయండి. మన బిడ్డ చావు బతుకుల్లో ఉన్నాడు. ఇందాక అబ్రహాం పరిస్థితి కూడా అదే, ఇక్కడ ఆగరు పరిస్థితి అదే. అక్కడ అబ్రహాముకి బలివ్వటానికి ఒక జంతువు కావాలి. ఆ ఆ బలిపీఠం వ్యర్థం కాకూడదు, దాని కొరకు భవిష్యత్తులోనే దేవుడు సిద్ధం చేసి ఉంచాడు. ఇక్కడ ఆగరు యొక్క బిడ్డ పరిస్థితి కూడా అదే. అయితే ఇక్కడ ఆగరు బిడ్డకి నీరు కావాలి, దాహం.
నీళ్ళు అయిపోయినాయి, నీళ్ళ తిత్తిలో తెచ్చుకున్న నీరు అయిపోయింది. ఇప్పుడు నీరు కావాలి, నీరు లేదు. నీరు లేకపోతే చచ్చిపోతారు. మనిషి భోజనం చేయకపోయినా నలభై దినాలు ఉంటాడంటంట, కానీ నీరు లేకపోతే కష్టం అంటండి. బాడీ పాడైపోద్ది, శరీరం తేడా పడిపోద్ది, చచ్చిపోతాడు. ఇక్కడ మరి నీరు లేని పరిస్థితి, అది చిన్న బిడ్డండి. ఎలా ఉంటుంది పరిస్థితి ఆలోచన చేయండి. మనమే ఆ పొజిషన్లో ఉంటే చుట్టూ చూస్తే ఎక్కడా నీటి చుక్క కనపడే పరిస్థితి కాదు అక్కడ. కానీ చూడండి పదిహేడవ వచనం, దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, భయపడకము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. ఏమండి, అప్పటి వరకు నీళ్లు కనపడలా, కానీ దేవుడు ఆమె కన్నులు తెరిచినప్పుడు నీళ్ల ఊట అక్కడ ఉందంట. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే నీటి ఊటను ఆల్రెడీ సిద్ధం చేసి పెట్టాడు దేవుడు అక్కడ. హాగరు ఆ ప్రాంతానికి వస్తుంది, హాగరుతో పాటు హాగరు బిడ్డ ఆ ప్రాంతానికి వస్తారు. వారికి నీటిని సిద్ధం చేసి పెట్టాలి, వారికి నీరు కావాలి అని భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు నీళ్ళ ఊటను ఏర్పాటు చేసి పెట్టాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఎంత గొప్ప దేవుడు అండి. నీళ్ళ ఊటను ముందుగానే సిద్ధం చేసి పెట్టాడు. ఆ మొర్ర విన్నాడు, ఆమె ఏడుపు విన్నాడు. ఆ బిడ్డ కొరకు ఆమె ఆమె పెట్టేటటువంటి ఆ యొక్క మొర్ర, ఆ ఏడుపు దేవుడు విన్నాడు. అమ్మా వెళ్ళి ఇదిగో నీళ్ళు ఆల్రెడీ అక్కడ ఉండయి, ఇప్పటి వరకు నీకు కనపడలేదు, నీ కళ్ళు తెరుస్తున్నాను, వెళ్ళి నీళ్లు తాగు. ప్రభు నన్ను పిల్లరా, నువ్వు ఏడ్చి మొర్ర పెడితే, దేవుని సన్నిధిలో గోజాడితే, బ్రతిమలాడితే భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు నీటి ఊటను నీ దగ్గరికి నడిపించగలడు. అంటే ఆ రోజుల్లో, ఆ సమయంలో, ఆ పరిస్థితుల్లో ఆఖరికి నీళ్ల ఊటను తీసుకొచ్చాడు, నీళ్ల ఊటను సిద్ధం చేసి పెట్టాడు. నీకు దేవుడు నీకు ఏది అవసరమో దాన్ని దేవుడు సిద్ధం చేసి ఉంచుతాడు నీ కొరకు. భవిష్యత్తు ఎరిగిన దేవుడని చెప్తున్నాను నేను. నీ భవిష్యత్తు కాలమంతా ఎరిగిన దేవుడు. నీ తదుపరి క్షణం దగ్గర నుంచి నువ్వు బ్రతికేంత వరకు నీ భవిష్యత్తు మొత్తం ఆయన దగ్గర లిస్ట్ ఉంది. ఆయనకు సమస్తం తెలుసు. నీకు ఏది కావాలో ఆయనకు తెలుసు. నీకు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. అది ఇచ్చి నీ జీవితంలో నిన్ను ఆశీర్వదించి నిన్ను నడిపిస్తాడండి. నమ్మండి ఆయన్ని, ఆయన్ని విశ్వసించండి, ఆయన మీద ఆధారపడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి ఆయన చేసిన మేలులను బట్టి. ఆయన కోరుకుంటుంది అదే కదా. నా మాట వినండి బిడ్డలారా, నా బిడ్డలారా, నా మాట వినండి.
నాకు thanks చెప్పండి, నేను చేసిన మేలులను బట్టి నా మీద మనస్సు పెట్టండి, నా వైపు చూడండి, నేను పిలుస్తున్నాను, నా హస్తాల్లోకి రండి, నన్ను కౌగిలించుకోండి. మిమ్మల్ని, మీకు భవిష్యత్తు తెలియదు, నాకు తెలుసు భవిష్యత్తు, మీకు ఏది కావాలో సిద్ధం చేసి పెడతారు. మీకు భవిష్యత్తు తెలుసా? మనకు భవిష్యత్తు తెలుసా? తెలియదు కదా. మరి తెలిసిన ఆయన మీద ఆధారపడితే కదా మనకి ఏది కావాలో అది ఆయన సిద్ధం చేసి ఇచ్చి నడిపించేది. నీకు నాకు భవిష్యత్తు తెలియదు, మనకు భవిష్యత్తు తెలియదు. మనకు భవిష్యత్తు తెలియనప్పుడు తెలిసిన ఆయన మీద ఆధారపడితే అప్పుడు మనకి ఏది కావాలో అది ఇస్తాడు కదా. ఇప్పుడు అనారోగ్యం వచ్చినప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్స్కి ఆ స్కానింగు, ఆ ఎక్స్రే అవన్నీ తీసి భవిష్యత్తులో జరగబోయేది చెబుతాడు. జరగబోయేది చెప్పి, అమ్మా ఇదిగో భవిష్యత్తులో నీకు ఇది వస్తుంది, ఇది వస్తుంది, ఇది జరుగుద్ది, లేకపోతే ఇది అయ్యింది ఈ ఎక్స్రే ద్వారా, లేకపోతే ఈ పరీక్ష ద్వారా మాకు అర్థమైంది, భవిష్యత్తులో నువ్వు ఇది ఎదుర్కొంటావు కాబట్టి ఈ మందులు వాడు అని చెప్పినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాడతాం. ఎందుకని డాక్టర్కి భవిష్యత్తు తెలుసు, ఏది మన ఆ పరీక్షలన్నీ చేశాడు కాబట్టి. అదే మనం ఉంటామో పోతామో, ఏ ఏ టైంలో పోతామో ఎవరికి తెలియదులేండి. కానీ ఆ ఎక్స్రేలను బట్టి, ఆ పరీక్షలను బట్టి నీకు భవిష్యత్తులో ఏం జరిగిద్దో డాక్టర్ చెప్తాడు. దాని ప్రకారం ఇదిగో ఈ మందులు ఈ మందులు వాడమ్మా, నీకు భవిష్యత్తులో అది అవ్వదు ఇది అవ్వదు అని చెప్తాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తాం ఆ పని. లేకపోతే ఎక్కడ అనారోగ్యం ఎక్కువయిద్దో, లేక చనిపోతామో, ఇబ్బంది పడతామో అని చెప్పి మనం డాక్టర్ గారు చెప్పినట్టు చేస్తాం కదా. ఎందుకంటే డాక్టర్ గారికి భవిష్యత్తు తెలుసు కాబట్టి, తెలుసుకున్నాడు కాబట్టి పరీక్షల ద్వారా. అంత భయపడుతూ డాక్టర్ మాట విని కొంతమంది అయితే అప్పులు తెచ్చి మరీ డాక్టర్ ఏది చెప్తే అది చేస్తారు. ఎందుకని? అమ్మో ఆయనకు భవిష్యత్తు తెలుసు, ఆయన చెప్పాడు కాబట్టి డాక్టర్ గారు. మరండి, మరి దేవాది దేవుడు, సర్వసృష్టికర్త, సర్వము ఎరిగినటువంటి దేవుడు, సర్వమును నడిపించే దేవుడు, మన భవిష్యత్తు సమస్తము ఎరిగి ఉన్నటువంటి దేవుడు ఆయన. మరి ఆయన మీద ఆధారపడితే, ఆయన మాట వింటే మన పరిస్థితులన్నీ ఆయన చక్కదిద్దడా చెప్పండి? మన పరిస్థితులన్నీ చక్కదిద్ది మన జీవితంలో కార్యం జరిగించడా చెప్పండి? మనకి ఏది కావాలో దాన్ని సిద్ధపరచడా చెప్పండి? సిద్ధపరుస్తాడు. దానికి మెట్టుకు కొన్ని ఉదాహరణలే ఇవి మీకు చెప్తున్నాను, మిమ్మల్ని బలపరచడానికి విశ్వాసంలో ఆయన మీద ఆధారపడతారని. అబ్రహాము జీవితంలో అలా పొటేలుని సిద్ధం చేశాడు. ఆగరు జీవితంలో అలా నీటిని సిద్ధం చేశాడు. ఆయన ముందుగానే సిద్ధం చేసి పెట్టాడు, కార్యాలు జరిగించాడు. ఏమండి, మీరు ఆయన మాట వినండి, ఆయన సేవకులమైన మా మాట విని మీరు బలపరచబడండి, ఆత్మీయంగా స్థిరపరచబడండి, మీ జీవితాల్లో ఆయన కార్యాలు జరిగిస్తాడు.